ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి గనక బిడ్డ, నువ్వు ఈరోజు ఈ కథ విను తల్లి, నీకు ఉద్యోగం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ కథ నీకు కనిపించిందంటే నువ్వు ఈ జన్మలో పుణ్యం చేసినట్టే అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? ఈ కథ మనం ఎందుకు వినాలి? దీన్ని వినడం వల్ల మనకి ఉద్యోగం ఎలా ప్రాప్తిస్తుంది అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే మీరిచ్చే ప్రతి చిన్న లైక్ సాయిబాబా పాదాల వద్ద ఒక పుష్పంలా మారుతుంది తల్లి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. తల్లి, ఈ మాటలు నువ్వు ఇప్పుడు వింటున్నావంటే అది యాదృచ్ఛికం కాదు. ఎన్నిసార్లు జాబ్స్కి అప్లై చేశావో, ఎన్నిసార్లు నిరాశపడ్డావో నాకు తెలుసు. ఈ వీడియో ముందు వచ్చినప్పుడు షిరిడి సాయిబాబా నిన్ను గుర్తు చేసుకున్నారు. నువ్వు చాలా కాలంగా ఏదో కోల్పోయినట్టు ఖాళీగా అనిపిస్తుంది కదా, కానీ ఈరోజు అది మారిపోబోతుంది తల్లి. ఈ పది నిమిషాలు చివరి వరకు వినగలిగితే నీ జీవితంలో ఒక కొత్త దారి తెరుచుకుంటుంది. మధ్యలో ఎక్కడా స్కిప్ చేయకు తల్లి, ఎందుకంటే చివరిలో చెప్పబోయే ఒకే ఒక్క వాక్యం నీ భవిష్యత్తుని నిర్ణయించే శక్తి కలిగి ఉంటుంది. నీకు ఉద్యోగం రావడం ఇక దూరం కాదు. బాబా ఇప్పటికే నీ పేరును చూశారు తల్లి. ఈ మాటలు నమ్మితే చాలు, మిగతా అన్నీ సాయిబాబా చూసుకుంటారు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. ఒక చిన్న అమ్మాయి పేరు సౌమ్య. వయస్సు ఇరవై మూడేళ్ళు మాత్రమే. కానీ జీవితంలో ఎదురైన కష్టాలు మాత్రం చాలా పెద్దవి తల్లి. చదువు పూర్తయినా ఉద్యోగం లేకుండా ప్రతి ఇంటర్వ్యూ తర్వాత ఖాళీ చేతులతో తిరిగి రావాల్సిన పరిస్థితి ఆమెను లోపల నుండే చిదిమేసేది. ప్రతిరోజు ఉదయం లేవగానే మొబైల్ తెరిచి మెయిల్ వచ్చిందా అని చూసే అలవాటు ఆమెకు ఒక వ్యాధిలా మారిపోయింది. ఇంట్లో అమ్మా నాన్నల చూపులు చూడలేక, ఎవరితోనూ మాట్లాడలేక గదిలో ఒంటరిగా కూర్చొని కన్నీళ్లు పెట్టుకునేది. స్నేహితులు జాబ్స్ చేయడం చూసి తాను వెనుక పడిపోయానేమో అనే భావన ఆమెలో మరింత పెరిగిపోయేది. రాత్రంతా నిద్ర లేకుండా నా జీవితం ఇలాగే అయిపోతుందా అని ఆలోచిస్తూ కూర్చునేది. ఒక్క ఛాన్స్, ఒక్క అవకాశం, ఒక్క మార్గం, అదే ఆమె జీవిత ప్రార్థన అయిపోయింది. ఏ దారి కనిపించకుండా చీకటిలో నడుస్తున్నట్టు ఆమెకు అనిపించేది.
ఆ సమయంలోనే ఆమె చేతిలో ఒక సాయిబాబా ఫోటో వచ్చింది. ఆ ఫోటో వైపు చూసినప్పుడు ఆమె హృదయం కొంచెం తేలికపడినట్లు అనిపించింది. ఆ రోజు ఆమె మనసులో ఒక నిర్ణయం తీసుకుంది తల్లి, ఇక నేను ఎవరిని కాదు, ఒక బాబాని నమ్ముకుంటాను అని. షిరిడికి వెళ్ళలేని పరిస్థితిలో ఇంట్లోనే చిన్న దీపం వెలిగించింది. బాబా ఫోటో ముందు మౌనంగా కూర్చుంది. బాబా, నాకు పెద్దగా ఏమీ వద్దు, ఒక చిన్న ఉద్యోగం చాలు అని ఆమె కన్నీళ్లతో చెప్పింది. మాటలు రావడం ఆగిపోయి గుండె మాత్రమే మాట్లాడుతున్నట్టు అనిపించింది. ఆమె కళ్ళలో భయం కాదు, ఆశ వెలగడం మొదలైంది. ప్రతిరోజు ఉదయాన్నే బాబా ఫోటోని తాకి ఈరోజు ఏమైనా మంచిదా అని ఆమె అడుగుతూ ఉండేది. తొమ్మిది రోజులు వ్రతంలా నిశ్చయంగా అదే పని చేసింది. మధ్యలో ఎవరైనా నిరుత్సాహపరిచినా ఈసారి మాత్రం ఆమె మనస్సు చెదరలేదు. లోపల బలంగా ఏదో శక్తి ఆమెను ముందుకు నడిపించింది. బాబా చూపు తన మీదే ఉన్నట్టు ఆమె అనుభూతి చెందింది. పదవ రోజున ఆమె జీవితంలో ఒక వింత మలుపు తిరిగింది తల్లి. ఉదయం లేవగానే సాధారణంగా మెయిల్ చూసే జీమెయిల్లో ఒక కొత్త మెయిల్ మెరుస్తోంది. కంగ్రాచులేషన్స్, you are short listed అనే మాటలు చూసిన వెంటనే ఆమె ఊపిరి ఆగిపోయినట్లయింది. కళ్ళు నిండా నీళ్లు, గుండె నిండా భయం, ఆనందం రెండు కలిసి వణికించాయి. ఆమె మోకాలపై కూర్చొని బాబా అని ఒక్క మాట మాత్రమే పలికింది. అంతవరకు ఎవరికీ చెప్పలేక ఫోటో ముందు కూర్చొని ఏడ్చింది. ఆ క్షణం ఆమెకు ఈ లోకం లేదు, కాలం లేదు. ఎన్నో నెలలుగా కోరుకున్న సమాధానం ఒక్క మెయిల్లో దొరికింది. ఇంట్లోకి వెళ్ళి తల్లిదండ్రులకు చూపించినప్పుడు వాళ్ళ కళ్ళల్లో గర్వం మెరిసింది. ఆ రోజు ఇల్లు అంతా ఉత్సవంలా మారిపోయింది. ఈ విజయం తన వల్ల కాదు, పూర్తిగా బాబా కృప వల్లనే అని ఆమెకు స్పష్టంగా అర్థమైంది. కానీ ఇది అంతా కాదు తల్లి, అసలు పరీక్ష అక్కడి నుంచే మొదలైంది. ఇంటర్వ్యూ రోజున ఆమె గెలవలేనని అనుకున్న అనేక మంది ముందు నిలబడాల్సి వచ్చింది. లోపలికి వెళ్లే ముందు బాబా పేరు మౌనంగా చెప్పుకుంది. అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం తానే తెలియకపోయినా నోట్లోంచి రావడం మొదలైంది. కంగారుగా అనిపించలేదు, భయం అనిపించలేదు. ఎవరో వెనక నుండి నడిపిస్తున్నట్టు ఆమెకు ఫీలింగ్ వచ్చింది. ఇంటర్వ్యూ పూర్తి అయిన తర్వాత ఇంటర్వ్యూయర్ కూడా ఆశ్చర్యపోతూ your confidence is different అన్నాడు. ఆ మాటలు విన్నప్పుడు ఆమె గుండె మరింత బలమైంది. బయటకి వచ్చి గాలి పీల్చగానే ఆకాశానికి చూసి నవ్వింది. బాబా, నువ్వే నన్ను మాట్లాడించావు అని మనసులో అనుకుంది. అదే రోజు సాయంత్రం మరో మెయిల్ వచ్చింది, you are selected అని. ఆ క్షణం ఆమె జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని క్షణం అయిపోయింది. ఉద్యోగం వచ్చిందంటే కేవలం జాబ్ మాత్రమే కాదు తల్లి, ఆశ తిరిగి వచ్చింది. తనే ఒక పనికిరాని అమ్మాయిని అనే భావన ఆమె నుండి పూర్తిగా పోయింది. కొత్త నగరానికి వెళ్ళి పని మొదలుపెట్టిన రోజు బాబా ఫోటోని బ్యాగ్లో పెట్టుకుంది. మొదటి జీతం చేతిలో పడగానే నేరుగా ఒక సాయి ఆలయానికి వెళ్ళి దీపం వెలిగించింది. తన కన్నీళ్ళలో ఇప్పుడు బాధ లేదు, కేవలం కృతజ్ఞత మాత్రమే ఉంది. తనలాంటి ఎంతోమంది అమ్మాయిల గురించి ఆమె ఆలోచించడం మొదలుపెట్టింది. బాబా నన్ను నిలబెట్టాడు, మరి వాళ్ళని కూడా నిలబెట్టగలడు అని నమ్మకం ఆమెలో పెరిగింది. ప్రతి గురువారం ఉపవాసం చేసి బాబా నామస్మరణ చేస్తూ ఉండేది. తన జీవితం ఇప్పుడు ఒక కథలా అనిపించింది. నిన్నటి కన్నీళ్ళే నేటి విజయానికి బీజమయ్యాయని అర్థం చేసుకుంది. ఆమె జీవితంలో ఇంకో అద్భుతం కూడా జరిగింది తల్లి. ఒకరోజు ఆఫీస్ నుండి తిరిగి వస్తున్నప్పుడు ఒక భిక్షగాడు బాబా నీకు తోడుగా ఉన్నాడు అని చెప్పాడు. ఆ మాటలు విన్న వెంటనే ఆమెకు ఒళ్ళంతా కంపించింది. ఎవరికి తెలియని తన నమ్మకం ఎలా తెలిసింది అని ఆమె ఆశ్చర్యపడింది. అదే రోజు ఆఫీస్లో ఆమెకు ఒక ప్రమోషన్ గురించి మాట్లాడారు. ఇంకా పని మొదలుపెట్టి ఎక్కువ రోజులు కూడా కాలేదు. అయినా ఆమె అంకిత భావం చూసి మేనేజర్ కూడా మెచ్చుకున్నాడు. ఎవరు ఊహించని మార్పులు ఆమె జీవితంలో జరుగుతున్నాయి. అప్పుడు ఆమెకు స్పష్టమైంది, ఇవి కేవలం కోఇన్సిడెన్స్లు కావు, ఇది బాబా దీవెనల ఫలితమే. ఇకపై ఏ పని చేసినా ధర్మంగా, నిజాయితీగా చేయాలని ఆమె నిర్ణయించుకుంది. తను మారితే తన జీవితం మాత్రమే కాదు, చుట్టూ ఉన్న వారి జీవితాలు కూడా మారుతాయని ఆమె నమ్మింది. ఒకసారి ఇంటికి వచ్చినప్పుడు తన పాత గదిలో కూర్చొని చాలాసేపు ఆలోచించింది తల్లి. నేను ఒకప్పుడు ఇక్కడ ఎంతగా ఏడ్చిన వాడినో అని గుర్తు చేసుకుంది. అదే గోడల ముందు ఇప్పుడు నవ్వుతూ కూర్చుంది. కాలం ఎంత వింతగా మారిపోతుంది ఆమెకు అర్థమైంది. గత బాధలు అన్నీ ఒక పాఠంలా అనిపించాయి. ఇప్పుడు ఆమె మాటల్లో భయం లేదు, కేవలం నమ్మకం మాత్రమే ఉంది. బాబా ముందు నిలబడి, నీవు లేకపోతే నేను ఏమైపోయేదాన్నో బాబా అని అనుకుంది. జీవితంలో ప్రతి దశలో ఓ అర్థం ఉందని ఆమె అనుభూతి చెందింది. బాధ అనేది శిక్ష కాదు, మనల్ని మార్చే ఒక పరీక్ష మాత్రమే అని తెలుసుకుంది. ఆ పరీక్షల్లో ఆమె విజయం సాధించగలిగింది అంటే అది బాబా ఆశీర్వాదమే. ఆమె కథ వినిన చాలామంది బాబాను నమ్మడం మొదలుపెట్టారు తల్లి. కొందరు ఉద్యోగాల కోసం, కొందరు ఆరోగ్యం కోసం, మరికొందరు మనశ్శాంతి కోసం ప్రార్థించారు. కానీ ఆమె ఒక్కటే చెప్పేది, నిజమైన నమ్మకం ఉంటే ఫలితం తప్పక వస్తుంది అని. ఖాళీ మాటలు కాదు, ఆమెకు జరిగిందే ఆమె ప్రూఫ్. ఒక్కసారి బాబా చేతిని పట్టుకుంటే జీవితం అంతా వదలడు అనే నమ్మకాన్ని ఆమె అందరికీ చెప్పింది. తాను చూసిన చీకటి నుంచి ఇతరులను బయటకు తీసేలా మారింది. ఇప్పుడు ఆమె ఒంటరిగా కాదు, ఒక ఆశగా మారింది. ఎవరికైనా నిరాశ వస్తే ఆమె ముందు తన కథ చెప్పడం సరిపోతుంది.
అంత బలమైన మార్పు ఆమెలో వచ్చింది. ఇది ఒక సాధారణ అమ్మాయి కథ కాదు, ఇది నమ్మకానికి వచ్చిన విజయం. తల్లి, ఈ కథ నీకు కనపడిందంటే అది యాదృచ్ఛికం కాదు. నీ జీవితంలో కూడా ఏదో జరిగేందుకు సమయం దగ్గరలోనే ఉంది. నువ్వు ఎంత కష్టపడుతున్నావో బాబాకు తెలుసు. నీ కన్నీళ్లకు కూడా ఒక అర్థం ఉంది. ఇప్పటి వరకు ఎదురైన బాధలు రేపటి ఆనందానికి తలుపులు తీస్తాయి. నీలో తెలియని ఓ శక్తి ఉంది, అది నమ్మకమే. ఆ నమ్మకాన్ని బాబాకు అర్పించు. ఎలాంటి సందేహం లేకుండా ఒక అడుగు ముందుకు వెయ్యి. నువ్వు ఒంటరివి కాదు, బాబా నీతోనే ఉన్నాడు. ఈ మాటలు వింటున్నప్పుడు నీ గుండె కొంచెం తేలిక పడితే అదే బాబా గారి సంకేతం, నీ జీవితంలో అద్భుతం మొదలయ్యే సమయం వచ్చింది అని. ఇప్పుడు నేను నీతో ఒకటే మాట చెప్తున్నా తల్లి, బాబా నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టే ఈ కథ నీ ముందుకు వచ్చింది. నీవు ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నావు కాబట్టే ఇది నీ కళ్ళకి కనపడింది. ఈ రోజు నుంచే నీలోని నిరాశని వదిలేసి నమ్మకాన్ని పట్టుకో. ప్రతిరోజు ఒక చిన్న దీపం, ఒక చిన్న ప్రార్థన, ఒక చిన్న ఆశ, అదే చాలు. నీ పేరు కూడా ఒకరోజు ఎవరైనా కథగా చెప్పుకునేలా మారుతుంది. ఉద్యోగం, గౌరవం, సుఖం అన్నీ నీ అడుగుల దగ్గరికి వస్తాయి. కానీ దానికి ముందు నువ్వు నమ్మాలి తల్లి, సంపూర్ణంగా నమ్మాలి. బాబా ఎప్పుడూ ఆలస్యం చేయడు, కేవలం సరైన సమయాన్ని ఎంచుకుంటాడు. ఆ సమయం ఇప్పుడు నీ కోసమే వస్తుంది తల్లి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మీరిచ్చే ప్రతి లైక్ సాయిబాబా పాదాల వద్ద ఒక పుష్పంలా మారుతుంది తల్లి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేస్తూ ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.